సో సార్, అంటే ఇప్పుడు ఒక బయ్యర్ కానీ ఒక ఇన్వెస్టర్ కానీ అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒక ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు?
కాకపోతే ఎవ్రీ మంత్ ఒక్కొక్క బిల్డర్ మూసేస్తున్నాడు తలుపులు. Majority of the builders intention బాగానే ఉంటుంది, వాళ్ళు చీట్ చేయాలనే ఉద్దేశంతో స్వభావంతో ఉండరు.
సరే సార్, అంటే ఇప్పుడు ఈ పర్మిషన్స్ చూసుకొని కొనాలి అని చెప్పారు కదా, ఇన్వెస్టర్ అయినా సరే బయ్యర్ అయినా సరే ఎటువంటి పర్మిషన్స్ అన్నవి ఒకసారి.
అదే ఈ పర్మిషన్ అంటే
సో సార్, అయితే ప్రీవియస్ వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాం, అంటే హైడ్రా కమిషన్ త్రూ అంటే ఈ చెరువులు ఇవన్నీ కబ్జా చేసి కట్టిన కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవన్నీ డిమాలిష్ చేస్తున్నారు. ఇది అంటే అంటే అల్టిమేట్గా అటు ఇటు తిరిగి బయ్యర్ అనేవాడే నష్టపోతాడు, ఎందుకంటే తెలియకుండా కొనడం మూలాన. సో సార్, అంటే ఇప్పుడు ఒక బయ్యర్ కానీ ఒక ఇన్వెస్టర్ కానీ అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒక ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు?
గురించి అడిగేది వన్ ఇయర్ కోర్స్ అడుగుతా, నేను వన్ మంత్లో చెప్పమంటాను క్రాష్ కోర్స్.
ఇప్పుడంతా అంతే sir, crash course.
Crash course అర్థం కాదమ్మా, పాట పాడేస్తారు. కొంతమంది మా అబ్బాయి కాలేజీకి వెళ్తాడు, ఇంజనీరింగ్ కాలేజీ, వాళ్ళు చెప్పి ఫస్ట్ మూడు నెలలు ఆరు నెలలు ఏమి ఉండదు, లాస్ట్ రెండు నెలలు వన్ ఇయర్ సిలబస్ చెప్పేస్తాడు. వాళ్ళు ఏం పాస్ అవుతాడు? పాస్ అవుతాడు, పర్సంటేజ్ ఎక్కడ వస్తుంది? ఇదేంటంటే మిలియన్ డాలర్ క్వశ్చన్. ఎందుకంటే తరచుగా ఎవ్ on an average every day కాకపోతే ఎవ్రీ మంత్ ఒక్కొక్క బిల్డర్ మూసేస్తున్నాడు తలుపులు. నేను అంతకుముందు వీడియోలో చెప్పాను, ఒక రియల్ ఎస్టేట్లో ఒక ఏజెంట్ కానీ, ఒక బిల్డర్ కానీ, ఒక డెవలపర్ కానీ, ఒక బయ్యర్ కానీ రియల్ ఎస్టేట్లో డబ్బులు పెట్టినా, రియల్ ఎస్టేట్లో పనిచేయాలనుకున్నా భూమాత అంత పేషెన్స్ ఉండాలి. ఎంత ఉండాలి?
భూమాత అంతా.
ఆకాశం అంత ఆశ ఉండాలి. ఇంతవరకు కరెక్టే. ఆకాశం అంత ఆశ కాస్త అత్యాశకి వెళ్ళింది అనుకో, చీటింగ్ మొదలవుతుంది. Majority of the builders intention బాగానే ఉంటుంది, వాళ్ళు చీట్ చేయాలనే ఉద్దేశంతో స్వభావంతో ఉండరు. కానీ వాళ్ళు ఒక్కోసారి చీట్ అయిపోతుంటారు. ఇప్పుడు ప్రీ లాంచ్ అనే సబ్జెక్ట్ ఉంది. ఒక వంద కోట్లు ల్యాండ్ కాస్ట్ అనుకోండి, ఆ ఓనర్కి ఐదు కోట్లు పది కోట్లు ఇస్తారు, ఫైవ్ టు టెన్ పర్సెంట్. ఈ తొంభై కోట్లు డబ్బులు ఉండవు, ఆయన దగ్గర జీపీఏ తీసుకుంటారు. As per government norms D T C P, H M D R RERA లేకుండా మనం అడ్వర్టైజ్ చేయకూడదు, అమ్మకూడదు, బిల్ రేట్ చేయకూడదు. చేస్తే అది క్రైమ్, ఇల్లీగల్ యాక్టివిటీ. కానీ మన వాళ్ళు అవి ఏవీ లేకుండా ల్యాండ్ చూస్తారు, ఎక్స్వైజెడ్ రాజేష్ గారిది ల్యాండ్, మీరు డెవలపర్, ఆ ల్యాండ్ లిటిగేషన్ చూసుకోలేదు, మీరు ముందు వేరే వాడు వచ్చిన ఆతృత మీరు ఫైవ్ క్రోర్స్ ఇచ్చారు, రాజేష్ మీకు ల్యాండ్ పేపర్స్ ఇచ్చాడు. ఇచ్చినప్పుడు ఆ ల్యాండ్ లీగల్గా వెరిఫై చేస్తాం. వెరిఫై చేసినట్టు లింక్ డాక్యుమెంట్ సరిగ్గా లేవు. లింక్ డాక్యుమెంట్ అయితే డీటీసీ రాదు, డీటీసీ రాతే రేరా రాదు, రేరా రాతే కట్టలేడు. సో ఇంటెన్షన్ మంచిదే బిల్డర్ది, కానీ ఇరుక్కుంటాడని ఆయన ఇప్పుడు ఆయన ఇరుక్కున్నాడు కదా. ప్రీ లాంచ్లో ఏమవుద్ది, నైంటీ పర్సెంట్ కలెక్ట్ చేసేస్తారు సింగిల్ షాట్లో.
ట్వంటీ థర్టీ డేస్ ఇప్పుడు సపోజ్ నాలుగు కోట్ల property, four years project time, మీకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. అంటే నాలుగు కోట్లు ఫార్టీ పర్సెంట్ అంటే ఎంత? Two point one two point four crores. అంటే నీకు కోటి అరవై లక్షలు మిగులుతుంది కదా. అది చూసుకుంటున్నారు. కానీ ఈ కోటి అరవై లక్షల కోసం రెండు పాయింట్ నాలుగు లక్షల కోట్లు వదులుకుంటున్నారు. ఎందుకంటే ఫ్రీలాన్స్ వాడు కడతాడా కట్టడా, డెవలప్ అవుతుందా లేదా, పర్మిషన్ వస్తుందా లేదా, రేరా వస్తుందా లేదా, ఎవరికీ తెలియదు. సో మన తెలుగులో సామెత ఉంది కదా, చూస్తుండగా సూది జాగా పోనేం, చూడకుండా ఏనుగు పోయినా పర్లేదు, అవునా?
అవును ఉంది.
సో అక్కడ ఆశకి అత్యాశకి మధ్యలో కొట్లాడుతున్నారు. రవితేజ గారు ఏదో డైలాగ్ ఉంటుంది, టవల్కి లింగికి మధ్యలో ఉండడని. ఎందుకు చెప్తానంటే బయర్స్ని చాలాసార్లు చెప్పింది ఏంటంటే ప్రికాషన్స్ తీసుకోండి, ఒక మంచి ప్రొఫెషనల్ ఏజెంట్ అపాయింట్ చేసుకోండి, తొందరపడకండి. పర్మిషన్ లేకుండా వెయ్యి రూపాయలు రెండు వేలు per square feet square yard ఎక్కువైనా అన్నీ ఉన్న కొనుక్కుంటే మీకు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. లేకపోతే టికెట్ లేని ప్రయాణం ఇక్కట్లు.
అదే పర్మిషన్స్ ఏం లేకుండా ముందే ఇలాంటి ఆఫర్స్కి
ఇప్పుడు కోటి రూపాయలు రెండు ఇప్పుడు మనం మీలాంటి యాంకర్లు అంటే నాకు తెలియదు, బాగా లక్షల్లో సంపాదించు. మాలో నా నేను రాజేష్ ఉన్నాం అనుకోండి, ఏదో వేలల్లో సంపాదించుకునేవాళ్ళు. సో మేము కోటి రూపాయలు అంటే మాకు పెద్ద అమౌంట్ అంతే కదా, లైఫ్ టైం అమౌంట్ కదా. అది మిస్ అయింది అనుకోండి మొత్తం జీవితాంతం ఒక్కసారి మా అంటే నార్మల్గా అఫీషియల్గా శాలరీతో పనిచేసే వాళ్ళు జీవితంలో ఒక్కసారి లేదా రెండుసార్లు కొనుక్కుంటారు. అదానీలు అంబానీలు అంటే అది వేరే సంగతి, రైట్? సో ఈ జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ అన్నమాట. ఎలా పడితే అలా కొనేయకూడదు. ఆ బిల్డర్ తాలూకు బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎన్ని ప్రాజెక్ట్స్ చేశాడు, ఈ సెగ్మెంట్లో అనుభవం ఉందా, ఈ జోగ్రఫికల్ ఏరియాలో అనుభవం ఉందా, బ్యాంక్ రెప్యుటేషన్ ఎట్లా ఉంది, ఎంప్లాయీస్ ఏమనుకుంటున్నారు, సైట్ వాళ్ళు ఏమనుకుంటున్నారు, గవర్నమెంట్ పర్మిషన్ ఉన్నాయా లేవా, లీగల్ ఒపీనియన్ ఉందా లేదా, ఈసీ ఉందా లేదా, ఇటువంటి డాక్యుమెంట్స్ అన్ని, గూగుల్ రివ్యూస్ ఎట్లా ఉన్నాయి, మార్కెట్లో టాక్ ఎట్లా ఉంది, ఇవన్నీ కూడా ఆయన మీద ఏమైనా ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయా అంటే ఒక్క point, there are hundred point which you to check. అంటే నేను మన టైం తక్కువగా ఒక పది పాయింట్లు చెప్తున్నాను. ఇవన్నీ చూడకుండా సింహం నవ్వింది కదా అని ఫోటోగ్రాఫ్ తీసుకుంటే ఏమవుతుంది, నీకు ఆల్రెడీ చెప్పాను. ఏమవుతుంది, ఫోటోలో సింహమే ఉంటుంది, మీరు ఉండరు. ఇక్కడ కూడా తొందరపడి డిస్కౌంట్ వస్తుంది అనుకునేస్తే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఇప్పుడు మీరు రోడ్డు మీద వెళ్తుంటే హోర్డింగ్స్ ఉంటాయి పెద్దవి, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చూసారా
అవును సార్.
అని అది మనం చూసుకొని ఇప్పుడు మీ హస్బెండ్ నిన్ను తీసుకెళ్తాడు, చీర కొనిస్తాం పదాన్ని. అక్కడ ఎలా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే లక్ష రూపాయలు చీర చూపిస్తాడు. లక్ష రూపాయలు అంటే ఫిఫ్టీ పర్సెంట్ యాభై వేలు, యాభై వేలు పెట్టి చీర కొనుక్కునే కెపాసిటీ మనలో ఎంతమందికి ఉంది లేదని మనకు తెలుసు. అప్పుడు ఏమవుతుంది, చీర కొనకపోతే ఆవిడ ఫీల్ అవుతుంది, కొంటే డబ్బులు లేవు.
నా గరక నా ఘాటుక. అప్పుడు అడిగితే అదేంటి బాబు నువ్వు ఫిఫ్టీ పర్సెంట్ ఆడేమంటాడు, up to fifty percent. Up to అనేది కనిపి చిన్నది ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా రియల్ ఎస్టేట్లో బ్రోచర్స్ ఉంటాయి మనకు, పాంప్లెట్స్, మీరు చాలా చూసినారు, చాలా ప్రోగ్రామ్స్ చేశారు.
అవును. అవును. అవునవును. అవును.
ఆ బ్రోచర్ క్షుణ్ణంగా పరిశీలిస్తే లాస్ట్ పేజీలో రైట్ కార్నర్ చిన్న లెటర్స్ ఏమంట ఏమంటాడంటే this is a conceptual design and can be changed any time without intimation to the customer.
కన్ కండిషన్స్ అప్లై. ఆహా! okay. okay. ఆ!
అంటే ఒక కస్టమర్కి, మా బిల్డర్కి యాజ్ ఏ కస్టమర్గా నువ్వు కానీ నేను కానీ ఒక బ్లాంక్ చెక్ ఇస్తున్నావు, నీ ఇష్టం నువ్వేమైనా చేసుకో, అది తప్పు.
హ్మ్. హ్మ్. సరే సార్. అంటే ఇప్పుడు ఈ పర్మిషన్స్ చూసుకొని ఆహ్, కొనాలి అని చెప్పారు కదా! ఇన్వెస్టర్ అయినా సరే, బయ్యర్ అయినా సరే ఎటువంటి పర్మిషన్స్ అన్నవి ఒకసారి హ్మ్.
అదే ఈ పర్మిషన్ అంటే మేజర్ రేరా తీసుకోవాలి, డిటీసీపీ, హెచ్ఎండి, జిహెచ్ఎంసీ ఏదో ఒకటి ఉండాలి, అట్లానే లీగల్ ఒపీనియన్ ఉండాలి, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఉండాలి, లింక్ డాక్యుమెంట్స్ ఉండాలి, మ్యూటేషన్ ఉంటే మ్యూటేషన్ ఉండాలి.
రెరా ఒకటి. హ్మ్. హ్మ్. డీటీసీపీ. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి.
హ్మ్.
ఇవన్నీ చూసుకుంటే కొద్దిగా నైంటీ పర్సెంట్ సేఫ్ ఉంటారు. అప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు నిన్న మన ఇందాక మనం మాట్లాడుకున్న హైడ్రా బాడీ ఆ ఉన్నా సరే కూల్చేస్తుందిగా, ఎందుకంటే ఏరియా కరెక్ట్ లేదు.
హ్మ్. ఆహ్, కానీ సార్ ఇది రెరా అప్రూవల్ ఉంటే మనీ అంటే ఏదన్నా జరిగితే మనీ రిటర్న్ ఇచ్చేది ఉంటుందంట కదా! అది.
అది ఎప్పుడు when the property is very clear.
ఆ! Okay.
ఇక్కడ ప్రాపర్టీ బేసే లేదు.
హ్మ్.
ఇప్పుడు మీ ఇప్పుడు పెళ్ళి అవుతుంది అనుకోండి ఎవరికైనా, మీ సిస్టర్కో మీకు, మీ మదర్ ఫాదర్ ఏం చేస్తారు? మొత్తం స్క్రూటినీ చేస్తారు కదా మిమ్మల్ని.
పన్ ఆహా! ఓకే. కనుక్కోవడం. అవును. అవును. హ్మ్.
ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు, అందులో ఒక్క తరం బాగోపోయినా నాకు తెలిసి పిల్లనివ్వరు, లేకపోతే పిల్లనివ్వరు, ఏదైనా ఒకటి.
అటు ఏడు తరాలు. అవును. హ్మ్.
అంటే మరి అక్కడ పెళ్లి కోసం అంత చూసినప్పుడు రెండు కోట్లు కలిగి ఎంత చూడాలి మనం?
హ్మ్.
అందుకని నేను ఇల్లు పెళ్ళి, ఇల్లు పెళ్ళి, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటే, అంటే పెళ్ళిలో కట్నం మాట్లాడతాం, అక్కడేం మాట్లాడతాం, బేస్ ప్రైస్ మాట్లాడతాం, ఇక్కడ సారీ మాట్లాడతాం, అక్కడ అమ్యూనిటీస్ మాట్లాడతాం, ఇక్కడ వెహికల్ గురించి మాట్లాడతాం, అక్కడ కార్ పార్కింగ్ మాట్లాడతాం.
పెళ్లి చేసి చూడు. హ్మ్.
కరెక్టే కదా?
అవును.
అంటే పెళ్ళి ఇల్లు ఇంచుమించు ఒకటే, అక్కడ అమ్మాయి అబ్బాయి ఉంటారు, ఇక్కడ ప్రాపర్టీ బయర్స్, మిగతా యాక్టివిటీస్ అన్నీ సేమ్ టు సేమ్. ఇవన్నీ చూసుకోవడం మీకు తెలియకపోతే there are so many professional agents, మాలాంటి వాళ్ళు నేనున్నాను, మాలాంటి వాళ్ళు ఉన్నారు. You can approach the one two percent ఇవ్వాలని ఇబ్బంది పడకండి. వన్ టూ పర్సెంట్ ఇస్తే నైంటీ ఎయిట్ పర్సెంట్ సేఫ్ ఉంటుంది కదా.
హ్మ్.
సో నేను అందరికీ ప్రజలకు చెప్పేది ఏంటంటే, ప్రేక్షకులకు కానీ ఇన్వెస్టర్ కానీ, don't be in a hurry, don't get into emotion and listen what builder ఏమంటాడు, ఇది అయిపోతుంది రేపు ఉండదండి, నార్త్ ఈస్ట్ అయిపోతుంది అంటాడు. మనం అప్పుడప్పుడు కొనేమంటాడు. చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి, కన్విన్స్ అవ్వాలి, ఒపీనియన్ రావాలి, అప్పుడు you start giving. So ఇవన్నీ చూసుకుంటే మీకు ఇబ్బందులు కొద్ది తగ్గుతాయి.
హ్మ్. Okay. Okay sir.
So దీని మీద ఎటువంటి డీటెయిల్స్ ఉన్నా they can contact us.
Okay sir.